హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ సిక్స్టీ టూ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అతని చిరాకుని, కోపాన్ని తన మాటల ద్వారా వ్యక్తపరచాలని ఉంది అతనికి. కానీ అతనికి ఆ అవకాశం లేకుండా చేసిన తల్లి తండ్రి మాటలు గుర్తువచ్చి అతని నోటికి తాళం పడేలా చేశాయి. లేదంటే ప్రజెంట్ అతను ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం వాళ్ళ మీద చూపించే అంత ఫైర్లో ఉన్నాడు. విహాన్ రఘురాం జానకి గారు రెడీ అయి ఇంట్లో నుండి సిరిపురం బయలుదేరే ముందు చిటపటలాడుతూ మొహాన్ని మార్చేసుకుని అసలు పెళ్ళి అన్న ఆనందం ఏ కోశానా లేకుండా ఒక రోబోలా తాము చెప్పిన పని చెప్పినట్టుగా చేసుకుంటూ పోతున్న కొడుకుని చూసిన జానకి రఘురాం గారికి విహాన్ మనసులో ఒక అగ్నిపర్వతం రగిలిపోతుందని, ఆ అగ్ని జ్వాలల్ని బయటికి రానివ్వకుండా అతను అతి కష్టంగా ఆపుతున్నాడని ఈజీగా అర్థమవుతుంది. దాంతో అతను సిరిపురం వెళ్ళిన తరువాత అక్కడ మనుషులతో ఎలా బిహేవ్ చేస్తాడో, ఏం రచ్చ చేస్తాడో అన్న భయంతో ముందుగానే విహాన్ని సోఫాలో కూర్చోబెట్టి అతని పక్కన చెరోవైపు ఇద్దరూ కూర్చుని, చూడు విహాన్, ఈ పెళ్ళి నీకు మనస్ఫూర్తిగా ఇష్టమని నువ్వు చెప్పినా సరే నీ మొహంలో కనిపించే అసహనమే ఈ పెళ్లి జరగడం నీకు అసంపూర్ణంగా అనిపిస్తుందని అర్థమవుతుంది. కానీ ఇక్కడ వరకు వచ్చిన తరువాత నువ్వు ఎలా ఫీల్ అయినా జరగాల్సింది జరగక మానదు. సో నువ్వు మరీ ఇంత ఫ్రస్ట్రేషన్గా ఫేస్ని మండించుకుంటూ ఉండకు. నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తే ఈజీగా నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అని ఎవరికి అయినా అర్థమైపోతుంది. అసలే అక్కడ ఉండేది ఊరి మనుషులు. సిటీలో వాళ్ళు మనుషుల్ని వాళ్ళ మొహాల్లో పలికే హావభావాల్ని గుర్తించడంతో ఫెయిల్ అవుతారేమో కానీ పల్లెటూరిలో పుట్టి పెరిగిన వాళ్ళకి మనుషుల్ని మనసుల్ని చదవడం వెన్నతో పెట్టిన విద్య. కనుక నువ్వు వాళ్ళ ముందు కూడా ఇలానే ఉన్నావంటే అస్సలు బాగోదు. అందుకే అక్కడికి వెళ్ళిన తరువాత అయినా నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేసేయి, నార్మల్గా ఉండు. హార్ట్ఫుల్గా లేకున్నా పీస్ఫుల్గా నీ పెళ్ళిని ఫీల్ అవడానికి ట్రై చెయ్యి. లేదంటే నీ మీద అందరికీ లేనిపోని అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు నీకు, నీతో పాటు మాకు కూడా ఎలాంటి విలువ ఉండదు. ఇప్పుడు నీకు ఈ పెళ్లి మీద అయిష్టత ఉండొచ్చు, బట్ ఫ్యూచర్లో మాత్రం హారికాని పెళ్లి చేసుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతావు తప్ప రిగ్రెట్గా ఫీల్ అవ్వవు. అందుకు పూచి మాది. అందుకే చెప్తున్నాం, ఇప్పుడు నువ్వు మొహాన్ని నల్లగా పెట్టుకుని నీ పెళ్ళిని నువ్వు ఎంజాయ్ చేయలేకపోతే ఫ్యూచర్లో అయ్యో ఆ రోజు నేను నా పెళ్ళిని ఎంజాయ్ చేయలేకపోయానే అని ఫీల్ అవుతావు. సో అలాంటి రోజు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు జరిగే ప్రతి ఘట్టాన్ని ఫీల్ అవ్వు, ఎంజాయ్ చెయ్యి. వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్, నీకు విలేజెస్ అన్నా విలేజ్ పీపుల్స్ అన్నా నచ్చరు కదా అని అక్కడ వాళ్ళతో చీప్ are తక్కువగా, కోపంగా, చిరాగ్గా అస్సలు మాట్లాడకు. ముఖ్యంగా మీ అత్తయ్య మావయ్య రిలేటివ్స్ వాళ్ళతో ఏమాత్రం రూడ్గా మాట్లాడినా, నీ ఫ్రస్ట్రేషన్ని చూపించినా సరే నీకు మేమంటే అసలు రెస్పెక్ట్ ప్రేమ లేనట్టుగా మేము భావించాల్సి వస్తుంది. సో నువ్వు ఆ పెళ్ళిలో కానీ అక్కడ వాళ్ళతో కానీ ఎలాంటి హంగామా చేయకుండా మేము చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపో. ఎవరు పలకరించినా సరే విసుక్కోకుండా వాళ్ళు అడిగిన వాటికి సమాధానం చెప్పు. నీకు వాళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదా చిన్న స్మైల్ అయినా ఇస్తూ ఉండు. ఆ నవ్వు చూసి పెళ్ళికొడుకు కాబట్టి ఏదో సిగ్గుపడి మాట్లాడడం లేదు అని సైలెంట్ అయిపోతారు. అంతేకాని నీ యాటిట్యూడ్, నోటి దురుసు మాత్రం అక్కడ చూపించాలని ట్రై చేయకు. మన ఇంటి పరువు ప్రతిష్టలు మంటగలిసేలా చేయకు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. నీ వల్ల ఒక్కరు హర్ట్ అయినా సరే అదే మేము ఇద్దరం నీతో మాట్లాడే ఆఖరి రోజు అవుతుంది అని చిన్నగా అయినా సరే స్థిరంగా చెప్తారు. అప్పటి వరకు ఆ ఊరికి వెళ్ళిన తరువాత అయినా ఎలాగోలా పె పెళ్ళి ఆగిపోయేలా చెయ్యాలి అని ఏదేదో అనుకున్న విహాన్కి జానకి రఘురాం గారి మాటలు విన్న తరువాత అలాంటి ప్రయత్నాలు చేసే ఛాన్సే లేదని అర్థమయ్యి అసహనంగా ఫీల్ అవుతాడు. కానీ మామ్ డాడ్ శాశ్వతంగా మాట్లాడము అని సీరియస్గా చెప్పడంతో ఇంకేం చేయలేక అలాగే అని తల ఊపి అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ ల్యాండ్ అయ్యారు. తరువాత ఏం జరిగిందో మీకు తెలుసుగా. ఆ మాటలు గుర్తువచ్చే ఇప్పుడు వస్తున్న చిరాకు కోపాన్ని పంటి బిగువున ఆపేసి వీళ్ళు వీళ్ళ ఓవర్ యాక్షన్లు అన్నీ డబ్బుల కోసమే అని మా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, బట్ నాకు అర్థమవుతుందిగా. అమ్మా నాన్నే ఇలా ఉన్నారు, ఇంకా వీళ్ళ కూతురు ఇంకెలా ఉంటుందో. అందుకే మా వాళ్ళని బుట్టలో వేసుకుని ఓసీగా కోటీశ్వరుల ఇంటికి కోడలుగా వచ్చేస్తుంది అని మనసులోనే హారికాని పిచ్చి తిట్లు తిట్టుకుంటూ సరళ సత్యం గార్లని చూసి నేను బాగున్నాను, కాస్త టైర్డ్గా ఉన్నాను అంటూ హో గాడ్ వీళ్ళకి ఇంగ్లీష్ ఏమర్థమై చస్తుంది నా బొందా అని మనసులో అనుకుని పైకి హిహిహి అని నవ్వుతూ అదే అలసిపోయాను.
కాస్త మీరు ఇల్లు చూపిస్తే కాసేపు రెస్ట్, I mean అదే విశ్రాంతి తీసుకుంటాను అని చెప్తూ, తూ నా బతుకు, వీళ్ళకి నేను ఇంగ్లీష్ తెలుగు ట్రాన్స్లేట్ చేయాల్సి వస్తుంది అని విసుగ్గా ఫీల్ అవుతుంటాడు. విహాన్ మాటలు అతని నవ్విన ఫేక్ నవ్వునే ఎంతో అపురూపంగా భావించి, అయ్యో బాబు రండి రండి లోపలికి, మిమ్మల్ని మొదటిసారి చూసిన ఆనందంలో గుమ్మంలోనే ఆపేసి మాట్లాడుతున్నాం అంటూ విహాన్కి ఇంట్లోకి దారి చూపిస్తూ అతని కోసం ఏర్పాటు చేసిన గదిని చూపిస్తారు సరళా సత్యం గార్లు. కొడుకు మాటల్లో తొంగి చూస్తున్న అసహనం రఘురాం జానకి గార్లకి అర్థమవుతూనే ఉంది. బట్ అతను తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ తాము చెప్పిన మాటల్ని గుర్తుపెట్టుకుని ఆచరించేందుకు ట్రై చేస్తున్నాడని కాస్త రిలీఫ్ ఫీల్ అవుతారు. అందుకే ఇంకేం మాట్లాడకుండా వాళ్ళ వెనకే ఇంట్లోకి వెళ్ళి తమ కోసం చూపించిన గదిలోకి వెళ్తారు బ్యాగ్స్ తీసుకుని. విహాన్కి రూమ్ చూపించిన సరళా సత్యం గార్లు ఇద్దరూ అదే ఇంట్లో ఏర్పాటు చేసిన జ్యూస్, స్నాక్స్ తీసుకువెళ్ళి అతనికి అందిస్తారు. వాటిని చూసిన విహాన్కి విసిరి వాళ్ళ మొహం మీద కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని తమాయించుకుని ఆ ప్లేట్ని అందుకుని thanks uncle, aunty అని ఫేక్ స్మైల్తో చెప్తాడు. అతని నోటి నుండి ముచ్చటగా అత్తయ్య, మావయ్య అన్న పిలుపులు కాకుండా ఇంగ్లీష్ దొరల ఆంటీ, అంకుల్ అన్న పిలుపులు విని, అయ్యో విహాన్ బాబు, మమ్మల్ని ఆ ఇంగిలీసు పిలుపు పేర్ పేర్లతో పిలవడం ఎందుకు, చక్కగా అత్తయ్య మామయ్య అని తెలుగులో పిలవండి, వినడానికి మాకు పిలవడానికి మీకు బాగుంటుంది అని నవ్వుతూ చెప్తారు సత్యంగారు. బాగా చెప్పారు, ఆ ఇంగ్లీష్ పిలుపులు మనకెందుకు బాబు, అచ్చ తెలుగులో పిలవండి అని భర్త మాటకి వంత పాడతారు సరళగారు. వాళ్ళ మాటలకి హో గాడ్, ఏంటి వీళ్ళ గోల, వీళ్ళతో ఇంత కూల్గా మాట్లాడడమే ఎక్కువ అనుకుంటుంటే అత్తయ్య మామయ్య తొక్క తోటకూర అంటూ ఏదేదో అంటున్నారు. వీళ్ళు ఇంకాసేపు నా కళ్ళ ముందు ఉంటే ఇలానే యాక్టింగ్ చేస్తుంటే వీళ్ళ యాక్టింగ్కి నన్ను నేను మర్చిపోయేలా ఉన్నానుగా. అర్జెంటుగా వీళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోతే బాగుండు, అసలే పిచ్చ ఇరిటేటింగ్గా ఉంది. అవి రోడ్ల రోడ్లకు పట్టిన పీడనా మరి అంత దారుణంగా ఉన్నాయి. కొద్ది దూరానికే బాడీ మొత్తం పులిసిపోయింది. ఈ యాక్టర్స్ బయటికి వెళ్ళిపోతే కాసేపు రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటుంటే జిడ్డులా పట్టుకుని వదలట్లేదు అనుకుంటుంటాడు మనసులో. అంతలో రూమ్లో బ్యాగ్స్ పెట్టేసి విహాన్ సరళ సత్యం గారితో ఎలా వాగుతున్నాడో ఏంటో అని కంగారుగా ఈ రూమ్కి వచ్చిన జానకి గారు, తమ్ముడు, మీ అల్లుడు ఫారిన్లో ఇంకా చిన్నప్పటి నుండి ఇంగ్లీష్ మీడియం చదువులు కదా, మన విహాన్కి ఇంగ్లీష్ అంత స్పష్టంగా తెలుగు రాదులే, కొన్ని కొన్ని పదాలు వాటి అర్థాలు కూడా తెలియవు. అందుకే మిమ్మల్ని ఆంటీ అంకుల్ అని పిలిచాడు. మీరేమీ అనుకోకండి, విహాన్కి నేను వివరంగా చెప్తాను. ఇంక మీరెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేసుకోపోండి, మేము ఇక్కడే రెడీ అయి వచ్చేస్తాము. అవతల మీకు కూడా ఇంటి నిండా బంధువులు వచ్చి ఉంటారుగా, వాళ్ళని అక్కడ వదిలేసి మా దగ్గరే ఉంటే బాగోదు. మేమేమైనా కొత్త వాళ్ళమా చెప్పండి, దగ్గర ఉండి మర్యాదలు చేయడానికి అని చెప్పి సరళ సత్యం గార్లని అక్కడ నుండి పంపించేస్తారు. వెళ్ళిపోతున్న అత్తామామల్ని చూసిన విహాన్ హమ్మయ్యా అన్న రిలీఫ్ ఫీల్తో, హో గాడ్, మమ్మీ వచ్చి వాళ్ళ భార్య నుండి కాపాడేలా చేశావు, thank you అనుకుంటుంటాడు మనసులోనే. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.